అనగా ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే కూటమిలో ఏమైనా విభేదాలు వచ్చాయి? ఎందుకంటే ప్రస్తుతం చూసుకుంటుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేవనెత్తినటువంటి మాట ఏంటంటే chandrababunaidu గారికి అలాగే pawankalyan గారి మధ్య ఈ మధ్యన పడట్లేదు, పొత్తు పొసకట్లేదు, తొమ్మిది నెలల పరిపాలనలోనే మొత్తం కూటమిలో విభేదాలు వచ్చాయంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో విస్తృత స్థాయిగా ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
నేను వాస్తవంగా చెప్పాలంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఈ సోషల్ మీడియా తప్ప వేరే దిక్కేవి లేదు. ఇంక వీళ్ళకి ఏది చిలవలు పలవలు చేయటానికి సోషల్ మీడియా ద్వారానే తెలియచేయాలి తప్ప వీళ్ళు వేరే రకంగా చేయటానికి ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. నాయకులు ఒక్కొక్కరు ఉన్న ఉన్నట్లే నాయకులు ఒక్కొక్కరు జారిపోతా ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవటానికి ఇటువంటి అన్నీ కూడా మిగిలిన వాళ్ళని వెళ్లకుండా ఉండటం కోసం ఇటువంటి చౌకుబారు రాజకీయాలు అంటారు వీటిని. ఏమన్నా క్వశ్చన్ చెప్తున్నాను నేను, pawankalyan గారికి chandrababunaidu గారికి పడకపోతే నిన్నగాక మొన్న pawankalyan గారు క్లియర్గా చెప్పారు, రాబోయే పదిహేను సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ వస్తుంది, chandrababunaidu గారే ముఖ్యమంత్రి అనేది ఆయన క్లియర్గా చెప్తా ఉంటే వీళ్ళకి వీళ్ళకి చెవులు కనపడదు, కళ్ళు కనపడదు. ఈ రెండు కూడా కనపడవు కాబట్టి వీళ్ళకి ఏంటంటే వాళ్ళిద్దరికి మధ్యన ఏదో విభేదాలు వచ్చినాయి, వచ్చిన తొమ్మిది నెలల కూటమిలోని విభేదాల వల్ల వాళ్ళు విడిపోతారు అనేది ఇటువంటి లేనిపోని మాటలు సృష్టించడానికి సోషల్ మీడియా హైలైట్ చేసుకోవడానికి ప్రజల దగ్గర ఈ మనల్ని పొందుతున్న పొందుదాం అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఈ ముఖం చూసే పరిస్థితి లేదు. రాబోయే రోజులు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ కనుమరుగు అయిపోవటానికి సిద్ధంగా ఉంది. ప్రజలు కూడా దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
అనగా ఇప్పుడు చూసుకుంటే మీది ఏ నియోజకవర్గం సార్? మీది సార్ ఏలూరు నియోజకవర్గ బడేటి చంటి గారి పరిపాలన ఎలా ఉందంటారు ఈ పది నెలల్లో?
మాది ఏలూరు నియోజకవర్గం అండి. ఏమంటే బడేటి చంటి గారు ఆ రోజు చెప్పారు, ఈ రోజు చెప్తున్నారు. ఆయన ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరికి ఏ కష్టాలు ఉన్నాయో ఆయన అన్నీ తెలుసుకొని దానికి సంబంధించినవి అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఆయన ఆయన ప్రజల్లో ఉన్నారండి. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం ఆయన కష్టపడతా ఉన్నారు. ఆయన నిజంగా చెప్పాలంటే కనుక రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టచ్చు. ఎందుకంటే చంటన్న గారికి వచ్చినటువంటి గొప్ప మనసు ఉన్న మనసు ఏంటంటే ఎవరు వచ్చినా చాలా ఆప్యాయంగా పలకరిస్తారు, వాళ్ళ కష్టం ఏంటో తెలుసుకుంటారు, వాళ్ళని పలకరించి వాళ్ళకి ఏదైతే కష్టం ఉందో దాన్ని తీర్చడానికి ఎల్లవేళలా ఉంటారు.
అనగా ఇప్పుడు ఏలూరు నియోజకవర్గంలో ప్రస్తుతం ఈ పరిస్థితులు చూసుకున్నా సరే మీరు అన్నట్టుగానే మేము కొంతమందిని ఎంక్వైరీ కూడా చేసాం. వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే కష్టం ఉంటే ఆయన దగ్గరికి ఆయన కనుక వెళ్తే వెంటనే అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఎంతవరకు నిజం అంటారు అది?
హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఏమంటే ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే గారు, నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆయన ఏదైతే పనులు చేస్తున్నారో, మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడు ప్రజలకు తెలిసినప్పుడు మంచి చేస్తే మంచి అనే చెప్తారు, చెడు చేస్తే చెడు అనే చెప్తున్నారు. మరి చంటన్న గారు చేసేదంతా మంచే కాబట్టి వాళ్ళు కూడా మంచే చేస్తున్నారు. ప్రజల కష్టాలు ఏమైనా చెప్పుకుంటే వెళ్ళి అప్పటికప్పుడే వాటిని తీరుస్తున్నారు మాకు అని చెప్పేటువంటి పెద్ద మనసుతో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
Thank you అన్నగారు.
Thank you.